కొనియాడెద నీ నామము, పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము. నీవే నా ప్రేమనురాగం, క్షణమైనా విడువని క్షేమం, అతి శ్రేష్ఠుడ నా యేసయ్యా. నీవే నా ప్రేమనురాగం, క్షణమైనా విడువని క్షేమం, అతి శ్రేష్ఠుడ నా యేసయ్యా. పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము, పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము. ఇలా నాకెవ్వరు లేరనుకొనగా నా దరి చేరితివే. నే నమ్మిన వారే నన్ను మరచినను మరువని దేవుడవు. ఇలా నాకెవ్వరు లేరనుకొనగా నా దరి చేరితివే. నే నమ్మిన వారే నన్ను మరచినను మరువని దేవుడవు. నీ ఆశలే నాలో చిగురించెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను. నీ ఆశలే నాలో చిగురించెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను. నీ అభిషేకము నీ అనుబంధము నాకానందము, నీ అనుబంధము నాకానందము. పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము, పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము. నా ప్రతి అణువును పరిశుద్ధ పరచెను నీ హృది దారలే. నీ దర్శనమే నన్ను నిలిపినది ధరణిలో నీ కొరకే.
నా ప్రతి అణువును పరిశుద్ధపరచెను నీ హృది దారలే. నీ దర్శనమే నన్ను నిలిపినది ధరణిలో నీ కొరకే. నీ చేతులే నన్ను నిర్మించెను, నీ రూపమే నాలో కలిగెను. నీ చేతులే నన్ను నిర్మించెను, నీ రూపమే నాలో కలిగెను. నీ అభిషేకము పరమానందమే, నీ అభిషేకము పరమానందమే. పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము. పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము. బలహీనతలో నన్ను బలపరచి ధైర్యము నింపితివే. నా కార్యములు సఫలము చేసి ఆత్మతో నడిపితివి. బలహీనతలో నన్ను బలపరచి ధైర్యము నింపితివే. నా కార్యములు సఫలము చేసి ఆత్మతో నడిపితివి. యూదా గోత్రపు కొదమ సింహమా, నీతో నిత్యము విజయాసమే. యూదా గోత్రపు కొదమ సింహమా, నీతో నిత్యము విజయాసమే. నీ పరిచర్యలో మహిమానందమే, నీ పరిచర్యలో మహిమానందమే. పాడేద స్తుతి గానము, కొనియాడెద నీ నామము. పాడేద స్తుతి గానము, కొనియాడెద నీ నామము. నీవే నా ప్రేమానురాగం, క్షణమైనా విడువని క్షేమం, అతి శ్రేష్ఠుడ నా యేసయ్యా.
నీవే నా ప్రేమనురాగం, క్షణమైన విడువని క్షేమం, అతి శ్రేష్ఠుడ నా యేసయ్యా. పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము. పాడెద స్తుతి గానము, కొనియాడెద నీ నామము.